ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు శ్రీనివాస శతకంలోని కొన్ని పద్యాలు, వాటి యొక్క భావములు తెలుసుకుందాము. అల్పులైన వారి నగ్రగణ్యుల చేసి పెద్దపీట వైచి ప్రేమ జూపి గౌరవించు వారి కన్నులు తెరిపించు శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, అసమర్థులను గొప్పవారిగా ప్రకటించుచు వారికి నేటి సమాజంలో విలువైన స్థానమునిచ్చి గౌరవించుచున్న ఈ ప్రజల మనసులలో మార్పు రావాలనన్నా నీవు వారి కళ్ళను తెరిపించవలసి ఉన్నది. అటువంటి జ్ఞానోదయమునకై మేము ఎదురుచూచుచున్నాము ప్రభు అని భావము. అలుకబూని నట్టి అలమేలు మంగమ్మ కొలువు దీరియుండ కొండ దిగువా దిగులు చెందినావు దిగి వెళ్ళగా లేక శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నీపై కోపం వహించి కొండ దిగువకు వెళ్ళి అచటనే నిలిచిపోయిన అలివేలు మంగమ్మను చేరుకొనాలనే ఆశ ఉన్నప్పటికీ కొండ దిగి వెళ్ళే ఆమెను కలుసుకొను అవకాశం లేదని నీవు మనసులో దిగులు పడుచున్నావేమో. అందుచేతనే కాంతివంతమైన నీ మోమున విచారము సుస్పష్టముగా కనిపించుచున్నది అని భావము. ఆరగింపరామ అమృత ఫలంబులు కొరికి చూచి ఇచ్చి పరమభక్తి చాటుకొన్న శబరి సౌభాగ్యమేమందు శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నీ రామావతార సమయంలో వనవాసం నన్ వనవాసము జరుపుచున్న నీకు పరమభక్తురాలైన శబరి నీవు తినుటకై ఎంతో శ్రమపడి వెతికి తెచ్చిన అమృత ఫలములను అవి మధురముగా ఉన్నవో లేవో అనే సంశయంతో కొరికి చూచి ఆప్యాయతతో నీ చేత తినిపించినది. ఎంగిలి చేసిన పని ఎంగిలి చేసినవని కూడా చూడకుండా నీవు వాటిని స్వీకరించి నీ భక్తవాత్సల్యమును చాటుకున్నావు. ఆ శబరి చేసిన పుణ్యఫలం ఎట్టిదో కదా అని ఈ పద్యం యొక్క భావము. నిఖిల జగములేలు నీ పాద పద్మాల మ్రోల నిల్చి గొలువ ముక్తి గలుగు అట్టి భాగ్యమిడగ నర్తింతుననయంబు శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, సమస్త లోకములను పూజనీయమైన నీ పాదపద్మముల సన్నిధిలో నిలిచి మనసారా పూజించిన చాలు మోక్షము కోరకనే లభించగలదు. అటువంటి మహాభాగ్యమును నాకు ప్రసాదించవలసినదిగా నేను నిరతరము నిన్ను వేడుకొనుచున్నాను అని భావము. సంతతంబు మేము సకల కార్యములందు జయములందు కొనుచు జగతిలోనా విజయ వీధులందు విహరింపజేయుమా శేషశైలవాస శ్రీనివాస.
ఓ శ్రీనివాస, ఎల్లప్పుడూ మేము సమస్తమైన పనులలో జయములు పొందుచు విజయముల బాటలో సంతోషముగా సాగిపోవునట్టి సదవకాశమును లోకమున మాకు ప్రసాదించు ప్రభు అని భావము. హృదయ మందిరమున కుదురుగా నిన్ను నిల్పుకొని నిరంతరంబు కూర్మి మీర పుండరీక వరద పూజించు వరమిమ్ము శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నా హృదయ మందిరములో నిన్ను సుస్థిరముగా నిలుపుకొని మనసారా నిన్ను నిత్యమును పూజించుచున్నట్టు గొప్ప వరమును నాకు దయతో ప్రసాదించు స్వామి అని భావము. కాదు కూడదనక నీ దయామృత వృష్టి కురియజేసి మమ్ము దరికి చేర్చి శాంతి సుఖములిడవె శాశ్వతంబుగ మాకు శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, కాదు కూడదని పలుకక నీ కరుణామృతధారలు మాపై కురిపించుచు మమ్ము సంసార సాగర తీరమునకు చేర్చి మాకు నిరంతరమును శాంతి సుఖములను ప్రసాదించవలసినదిగా ప్రార్థించుచున్నాము అని భావము. పదములెన్ని అయిన భావమొక్కటే దాని విధము నెరిగి నీవు విసుగు కొనక ఆలకించునాడు ఆర్తనాదములను శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, ఎన్నెన్నో కొత్త కొత్త పదములు గూర్చిన నా పద్యములలోని భావములన్నీయును ఒకటిగానే యున్నట్లుండును. అది ఏ భక్తి భావన ఆర్తితో కూడిన నా విన్నపము నాలకించి నన్ను దయతో నేలుము అని భావము. ధరణి భక్తజనుల దారులు వేర్వేరు కాని గమ్యమొకటే కడకు జేరా నిన్ను చేరుకొనుట కన్నియు శ్రేష్టమే శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, ఈ లోకమునందలి నీ భక్తులు నిన్ను చేరుకొనుటకై వేర్వేరు మార్గాలలో ప్రయాణములు సాగించుచుందురు. కాని చివరకు వారు చేరగోరినది నీ దివ్య సన్నిధానమే. నిన్ను చేరుకొనాలనే లక్ష్యము కలిగిన ఏ మార్గమైనను మంచిదే కదా అని ఈ పద్యం యొక్క భావము. ఓం శ్రీ వెంకటేశాయ నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లో మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.